ఇక దాంతోపాటు కాంగ్రెస్ పార్టీలో కాంట్రవర్సీగా మారుతున్న konda murali దంపతులకు సంబంధించి ఒకసారి మనం చూద్దాం ఏం జరుగుతున్నది ఒకసారి చూడు. వాళ్ళే గ్రూప్లను ప్రోత్సహిస్తున్నారు. కడియం రేవూరి నాయనిపై Konda fire. CM, deputy CM మంత్రుల సెగ్మెంట్లలోనే మెజార్టీ భారీగా తగ్గింది. మీనాక్షి లేఖలో మురళి అంటూ కూడా చెప్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక్కడ ఏమైపోతుంది అంటే వరంగల్ జిల్లాకు సంబంధించి గతంలో తన ఆధిపత్యాన్ని పూర్తి స్థాయిలో కూడా ఏం జరిగింది అనేది మనందరికీ తెలుసు. కొండా మురళికి సంబంధించి పూర్తి స్థాయిలో ఒకప్పుడు అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి పీరియడ్లో ఒక వెలుగు వెలిగాను. ఆ తర్వాత పూర్తి స్థాయిలో జరిగిన పరిణామాలు, తెలంగాణ ఉద్యమం, దాంతోపాటు వైఎస్ జగన్ వెంట, మళ్ళీ ఆ తర్వాత అక్కడ రాజీనామా, మళ్ళీ బీఆర్ఎస్లోకి రావడం, మళ్ళీ ఇక్కడ రాజీనామా, మళ్ళీ కాంగ్రెస్లోకి వెళ్ళడం. వీళ్ళ ప్రధానమైన లక్ష్యం మూడేనండి, మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. వీళ్ళు గ్రూప్ రాజకీయాలు ఏదైనా చేయగలుగుతారు. నేను మళ్ళీ క్లారిటీ చెప్తున్నా. ఇక్కడ విషయం ఏంది అంటే, ఒకటి పరకాల నియోజకవర్గం వీళ్ళ చేతికి కావాలి, రెండోది ఈ భూపాలపల్లికి సంబంధించి కూడా వీళ్ళకి కావాలి, మూడోది వచ్చి వరంగల్ తూర్పు కూడా వీళ్ళకి కావాల్సిన పరిస్థితి కనబడుతుంది. సో ఈ మూడు నియోజకవర్గాల మీద కన్నుబడ్డది. దాంతోపాటు ఇక్కడ ఏమైపోతున్నది అంటే భవిష్యత్తులో కడియం శ్రీహరికి సంబంధించి ఈ స్టేషన్ గన్పూర్కు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో కూడా ఈ స్టేషన్ గన్పూర్కు కూడా వీళ్ళ ఆధీనంలోకి తెచ్చుకోవాలనేది వీళ్ళ స్కెచ్. అయితే ఇక్కడ విషయం ఏంది అంటే పరకాల నియోజకవర్గానికి రేవూరి ప్రకాష్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తాడు. దాంతోపాటు కడియం శ్రీహరి ఇటు స్టేషన్ గన్పూర్, దాంతోపాటు వరంగల్ వెస్ట్కు సంబంధించి గతంలో ఇక్కడ వినయ్ భాస్కర్ ప్రాతినిధ్యం వహించిండు. ఇక్కడ నాయిని రాజేందర్ రెడ్డి పూర్తి స్థాయిలో కూడా ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. సో ఇక్కడ వీళ్ళు తక్కువలో తక్కువ 5 నియోజకవర్గాలను వాళ్ళని గుప్పిట్లో పెట్టుకోవడానికి అనేక రకాలుగా కూడా ప్రయత్నాలు చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇది ఈ రోజుతోనో రేపటితోనో ఒడుస్తుంది అనుకుంటే అది తప్పు ముచ్చట. ఎందుకంటే కొండా మురళి విషయంలో పూర్తిగా వాళ్ళు మొదటి నుండి కూడా వాళ్ళకు ఉన్నది ఏంటి అంటే రాజకీయ కాంక్ష. ఖచ్చితంగా కూడా రాజకీయాలకు సంబంధించి వీళ్ళు ఏమైనా చేయదలుచుకున్నారు, ఏదైనా చేస్తారు అనే కోణం మనందరికీ తెలిసిన విషయమే. సో పూర్తిగా కూడా ఇక్కడ జరుగుతున్న పరిణామం ఒకటే, రెండే రెండు జరుగుతున్నాయి. ఒకటి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న ఆ పరిస్థితులలో వీళ్ళకి కావాల్సింది ఒకటే ఒకటి, ఖచ్చితంగా కూడా ఈ 5 నియోజకవర్గాలతో పాటుగా మరికొన్ని కూడా కావాలనేది వీళ్ళ యొక్క ప్రధానమైన ఎజెండా. సో దీనికి సంబంధించి వీళ్ళు ఎప్పటి నుంచో అడుగుతున్నారు, కానీ దీని ఎప్పుడు అంటే ప్రతి సందర్భంలో కూడా ఇబ్బందికరంగా మారిపోతున్నది కనుక ఈసారి అధికారంలో ఉన్నాం, దాంతోపాటు రేవంత్ రెడ్డికి సంబంధించి పూర్తి సపోర్ట్ మాదే ఉంటుంది, ఎట్లనైనా సరే వీళ్ళను మాకు మిగతా నియోజకవర్గాలు కూడా మాకు ఇవ్వాలి అనే కోణంలో ఉన్నారు. ఇంకొకటి ఏంటంటే వీళ్ళు పరకాల ఇప్పుడు వాళ్ళ సొంత నియోజకవర్గానికి సంబంధించి గతంలో చూసాం. సో ఆ సొంత నియోజకవర్గం కూడా కావాలని అడుగుతున్న తరుణం కనబడుతుంది. నిన్న కొండా మురళికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు మాట్లాడారు. ఒకసారి మీకు అది కూడా నేను చూపెట్టే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే కొండా మురళికి సంబంధించి పూర్తిగా కూడా వాళ్ళు ఏం చెప్పిళ్ళు ఏం కథ అనేది కూడా మీకు చెప్పే ప్రయత్నం. ఎందుకంటే పూర్తిగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీరందరూ కూడా ఆలోచించండి.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా వీళ్ళు ఎట్టి పరిస్థితులలో అధికారంలోకి రావాలి, మాది మాకే కావాలి. ఏంది అంటే బీసీ కార్డు పట్టుకున్నారు, ఖచ్చితంగా బీసీలకు సంబంధించి అందరూ మాతోనే ఉంటారు, మాతోనే నడుస్తారు అనే కోణంలో వీళ్ళు ఉన్నారు. ఎట్టి పరిస్థితులలో వరంగల్కి సంబంధించిన తూర్పు కానీ, అటు పరకాల కానీ, భూపాలపల్లి కానీ మరో రెండు నియోజకవర్గాలలో కూడా వాళ్ళ అనుచరులను దింపే ప్రయత్నంలో ఉన్నట్టుగా విశ్వసనీయ వర్గాలైతే సమాచారం. అయితే దీనికోసం వీళ్ళు రాజకీయ వ్యూహం ఇప్పటి నుండే మొదలు పెడుతున్నారు. అక్కడ పరకాల నియోజకవర్గానికి సంబంధించి వాళ్ళ కూతురు నిలబెట్టే ప్రయత్నం కానీ, దాంతోపాటు ఇక్కడ వరంగల్ తూర్పు కానీ, వరంగల్ పశ్చిమ మీద కూడా కన్నేసినట్టుగా తెలుస్తుంది. అయితే దీంట్లో ఇంకొక విషయం ఏంటంటే వీళ్ళ యొక్క వర్గానికి సంబంధించి మొత్తం మంత్రిగా ఉన్నారు కాబట్టి అన్ని విషయాలలో కూడా ఇబ్బంది పెడుతున్నారు అనేది ఎవరు వీళ్ళ వర్గానికి సంబంధించి చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఇక్కడ పూర్తిగా కూడా ఒకసారి నిన్న ఏది konda murali మాట్లాడిన బయట ఒకసారి వినుర్రి, మీకు కూడా క్లారిటీ వస్తుంది. ఎందుకంటే నిన్న రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన ఈ చర్చ మీకు కూడా ఒక
మీ డాటర్ ఇన్స్టాగ్రామ్ లో అప్డేట్ చేస్తున్నారు, ఆస్పైరింగ్ ఎమ్మెల్యే ఫ్రమ్ పరకాల అని పెట్టుకున్నారు.
నేను ఒకటే మాట చెప్తా, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మాకు ఒకటే మాట చెప్పిండు, నేను బుల్లెట్ ప్రూఫ్ కారులో తిరుగుతా, konda surekha ఓ కారులో తిరుగుతుంది, కొండా సుస్మితా పటేల్ ఓ కారులో తిరుగుతుంది. ఎవరి ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి, ఎవరి ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి. ఆలోచనలు మేము షేర్ చేసుకునే పద్ధతి మాకు ఉండదు. వారి ఆలోచన ఉంది, వారి మంత్రి పదవి ఉంది. నువ్వు ఫారెస్ట్ గురించి మాట్లాడినప్పుడు నేను వారి దగ్గరికి పోయి నువ్వు చేయి ఫారెస్ట్లో, మరి ఇప్పుడు నువ్వు కోయలకు గుత్తి కోయలకు న్యాయం చేయకుండా ఉండవని చెప్పద్దు కదా, కంపల్సరీ న్యాయం చేయాలని కూడా ఇప్పుడు చెప్పిన వారు. అదే పద్ధతిలో ఎవరి ఆలోచన వాళ్ళకు ఉంటుందన్నా. ఇలా ఒక కుటుంబంలో అందరు కుటుంబాలకే చెప్పాలని రూల్ లేదు. మా అన్న ఉన్నాడు, మరి మా అన్న చెప్పినట్టు మా అన్న కూడా మా కుటుంబంలో ఒక సత్యం సార్ అని మా కుటుంబంలో ఒక భాగం. ఆయనే మీటింగ్లోకి పోతాడు, మొదలు కూర్చుంటాడు ఆయన. ఈయన ఎవరు ఆయన అడుగుతాడు, ఎందుకంటే ఎవరెవరు అనుకునేదో సాయంత్రం వచ్చి మన నాకు చెప్తాడు, అంతే తప్ప మరి మా పాప అనుకునేది నాకేం తెలుస్తుంది, లండన్ నుంచి వచ్చింది, అసలు నేను నిన్ననే వచ్చినా, మరి ఇంకా మా మనవరాలతో కూడా మాట్లాడలేదు, మరి మా మనవరాలు నేను అమ్మ అని పిలుస్తా. మరి సుస్మితా పటేలు ఏమున్నది అంటే వంచనగిరి మాది, అంటే మండలం పరకాల.
రైట్. ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా ఒకటే అంశానికి చోటు చేసుకున్నది, చాలా క్లారిటీగా కూడా చూడొచ్చు. వీళ్ళు వాళ్లకు సంబంధించి నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద మళ్ళీ పట్టు కొనసాగించేందుకు, అక్కడ ఉన్న ప్రస్తుత ఎమ్మెల్యేలను బలహీనపరిచేందుకు, అంటే వరంగల్లో అంతర్గత యుద్ధం ఏ స్థాయిలో ఉందో ఒకసారి ఆలోచించుకోండి. ఇక్కడ వరంగల్ జిల్లా ప్రజలకు మంచి జరుగుతుంది, సంక్షేమ పథకాలు వస్తాయనుకుంటే అది ఏంది అంటే నీటి బుడగ లాంటిది, అది అసంభవం. ఇప్పటికే వర్గ విభేదాలు ఏ తారా స్థాయిలో చేరినాయో కూడా మీరు చూసిళ్ళు. సో వీళ్ళు చాలా క్లారిటీగా ఉన్నారు. ఎందుకంటే రాజకీయ ఎజెండాలో పూర్తి స్థాయిలో కూడా ఎవరిని ఎట్లా ఓడించాలి, ఏం కథ, ఎవరి చేత ఎట్లా వ్యూహం చేయించాలి అనే ఆ ప్రయత్నంలో వాళ్ళు ఉన్నారు. సో పూర్తిగా కూడా వాళ్ళు చెప్పే అంశం కూడా ఇదే అనే విషయం కూడా తెలుసుకోవాలి.